పరిగడుపున తినకూడని ఆహారాలు. ఖాళీ కడుపుతో కొన్ని ఆహారాలు తినడం వల్ల అజీర్తి, ఎసిడిటీ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాంటి ఆహారాల జాబితా ఇక్కడ ఉంది. పుల్లని పండ్లు, నిమ్మ, నారింజ, ద్రాక్ష. ఈ పండ్లలో ఎక్కువగా యాసిడ్లు ఉంటాయి. పరగడుపున తినడం వల్ల ఎసిడిటీ పెరిగే ప్రమాదం ఉంది. కారం, మిరపకాయ, మిరియాలు. కారం ఎక్కువగా ఉండే ఆహారాలు పరగడుపున తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాఫీ. కాఫీలో ఉండే ఆమ్లాలు పరగడుపున తీసుకుంటే ఎసిడిటీని పెంచుతాయి. Soft drinks, cola, Sprite. Soft డ్రింక్స్లో ఉండే కార్బొనేషన్ మరియు ఆమ్లాలు పరగడుపున తీసుకుంటే జీర్ణ వ్యవస్థకు హాని కలిగిస్తాయి. పచ్చి ఆకుకూరలు, పాలకూర, బచ్చలికూర. పచ్చి ఆకుకూరల్లో ఫైటిక్ ఆమ్లం ఉంటుంది. ఇది కొన్ని ముఖ్యమైన పోషకాలను శోషించుకోకుండా చేస్తుంది. చక్కెర, కేకులు. పరగడుపున చక్కెర తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అకస్మాత్తుగా పెరిగి తగ్గుతాయి. ఇతర ఆహారాలు, అరటి, పచ్చిది, చీజ్, పచ్చళ్ళు. ఈ ఆహారాలు కూడా పరగడుపున తినడం మంచిది కాదు.